Last one day world కప్లా ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా 10 మ్యాచ్లు వరుసగా గెలిచి ఫైనల్కి వస్తే లాస్ట్లో మమ్మల్ని ఓడించి మా చేతులున్న కప్పును గుంజుకొని పోయిల్లు గీ ఆస్ట్రేలియా వాళ్ళు. మా రివెంజ్కి ఒక్క ఛాంపియన్స్ ట్రోఫీతో అయిపోయేది కాదు. ముందు ముందు ఎన్ని ఐసీసీ ఈవెంట్లు జరిగినా మిమ్మల్ని గిట్లనే నాకౌట్ చేసి పడేస్తాం. వాస్తవం చెప్పాలంటే రోహిత్ బ్రో, మీతో ఆడినాక సెమీఫైనల్ మ్యాచే వన్డేలల్లో నా లాస్ట్ మ్యాచ్. ఇక మీరు నా మీద రివెంజ్ ఎప్పుడు తీర్చుకోలేరు. అదేంది వే స్మిత్, మొన్న కూడా మా మీద మంచిగానే బ్యాటింగ్ చేసినావు కదా, 73 రన్స్ కొట్టినావు, ఇప్పుడే ఎందుకు రిటైర్ అయినావు? ఇక నేను ఎట్లాగూ 2027 వరల్డ్ కప్ ఆడను. అలాంటప్పుడు టీంలో కంటిన్యూ అయి చేసేదే ఉన్నది. కొత్త ప్లేయర్కి ఛాన్స్ ఇస్తే ఆ వరల్డ్ కప్కి మంచిగా ప్రిపేర్ అయినట్టుంటుంది. అయినా నేను ఎట్లాగూ టీ20s టెస్ట్లలో కంటిన్యూ అవుతాను కదా. టెస్టులలో మాత్రం ఇప్పుడే రిటైర్ కాకువే స్మిత్, అసలే నీకు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. అప్పుడంటే నేను ఇంజురీతోని బయటికి పోయినా కాబట్టి ఈ ఆస్ట్రేలియా వాళ్ళు మన మీద ఫైనల్ గెలిచిర్రు. చరిత్రలో ప్రతి ఐసీసీ మ్యాచ్లో నేను ఉండంగా ఒక్క మ్యాచ్ కూడా ఆస్ట్రేలియాతోని మనం ఓడిపోలే. అట్లుంటుంది మనతోని. కరెక్ట్ పాండ్యా తమ్ముడు, మనం ఆ వరల్డ్ కప్ ఓడిపోయినామంటే దానికి కారణం గా ట్రావిస్ హెడ్ కాదు, నువ్వు టీంలో లేకపోవుడే. మా ప్యాట్ కమిన్స్ అంకుల్ లేడు కాబట్టి సెమీఫైనల్లో గెలిచిర్రు. ఆయన ఎక్కడనో ఆస్ట్రేలియాలో ఉన్నాడు. అదే మా కమిన్స్ అంకుల్ ఉండేది ఉంటే మీకు ఇవాళ తగిన గుణపాఠం చెప్పి ఉండేవాడు. అరే పోనీ తీవే హెడ్. అరే let them know Smith, let them know. Shit, South Africa ఫైనల్కి వస్తే మంచిగా ఉండేది వే కోహ్లీ, మళ్ళీ న్యూజిలాండే వచ్చింది. ఎవరొచ్చినా గెలిచేది మనమే కదా రోహిత్. సౌత్ ఆఫ్రికా వస్తేంది, న్యూజిలాండ్ వస్తే మనకేంది? అట్లా కాదు కోహ్లీ, ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో మనం బంగ్లాదేశ్ని ఓడించినాం, పాకిస్తాన్ ఓడించినాం, న్యూజిలాండ్ని ఓడించినాం, మొన్నటికి మొన్న సెమీఫైనల్లో ఆస్ట్రేలియాని కూడా ఓడించినాం. ఇక మిగిలిన టీంలు సౌత్ ఆఫ్రికా, ఆఫ్ఘనిస్తాన్, ఇంగ్లాండ్. ఇక ఇంగ్లాండ్ అంటే మొన్ననే 3 మ్యాచ్ల వన్డే సిరీస్లో క్లీన్ స్వీప్ చేసి వచ్చినాం. ఇక ఆఫ్ఘనిస్తాన్ అంటే మన తమ్ముళ్ళే, వాళ్ళు ఎట్లయినా ఓడిపోతారు. మిగిలింది ఒక్క సౌత్ ఆఫ్రికా. గా సౌత్ ఆఫ్రికాని ఫైనల్లో ఓడించేది ఉంటే కంప్లీట్ సర్కిల్ అవుతుండే. ఇక దాంట్లో మనం చేసేదే ఉన్నది, ఎప్పుడు సెమీఫైనల్కి వచ్చి ఇంటికి పోడుగా సౌత్ ఆఫ్రికాకి అలవాటే కదా. ఏంది వే డాన్ బావుమా, నీ నుండి మేము ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఆఫ్ఘనిస్తాన్ని వట్టిగానే బిసికినావు, ఇంగ్లాండ్ని ఈజీగా ఇంటికి పంపించినావు, మేము ఓడించి పంపించిన గా న్యూజిలాండ్ని ఓడియలేకపోయినావు. ఇక నువ్వు WTC ఫైనల్గా ఆస్ట్రేలియాతో ఎడగెళ్తావువే బావుమా. ఏ అక్కడ ఖచ్చితంగా గెలుస్తాడు రోహిత్, ఇక్కడ కూడా సేమ్గా టెస్ట్ మ్యాచ్ అన్నట్టే ఆడిండు బావుమా. ఎన్ని యుగాలు మారినా ఎన్ని తరాలు మారినా ఈ చోకర్స్ అన్న పేరు మాత్రం పోవట్లేదు. ఛాంపియన్స్ ట్రోఫీ పోతే పోయింది, నెక్స్ట్ మా టార్గెట్ ఐసీసీ టెస్ట్ ఛాంపియన్షిప్పే. ఏంది వే శాట్నరు, మొన్ననే కదా ఓడించింది, మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి ఫైనల్కి వచ్చిల్లు. ఎన్నిసార్లు ఓడియాలవే మిమ్మల్ని? ఏంది రోహిత్ అన్న, మా పిల్లగాళ్ళు సౌత్ ఆఫ్రికా మీద ఎట్లాడిల్లో చూడలేదా? రాచిన్ రవీంద్ర సెంచరీ, కేన్ మామ century, Glenn Phillips, Daryl Mitchell half century just ఒక్క రన్తో మిస్ అయ్యిల్లు. ఇక బౌలింగ్లో నేను సృష్టించిన విధ్వంసం వల్ల సౌత్ ఆఫ్రికా బిస్కెట్ అయిపోయింది. మొన్న ఎట్లా ఓడించినావు అప్పుడే మర్చిపోయినావా?
వరుణ్ చక్రవర్తి పేరు గుర్తున్నదా? మొత్తం స్పిన్నే ఏపిత్తా. అంటే మీ దగ్గరనే ఉన్నారా స్పిన్నర్లు? మా దగ్గర కూడా ఉన్నారు. నేనేత్తా, మైకేల్ బ్రేస్వెల్ ఎత్తాడు, గ్లెన్ ఫిలిప్స్ ఎత్తాడు, రాచిన్ రవీంద్ర ఎత్తాడు. నలుగురు స్పిన్నర్లు, ముగ్గురు పేసర్లు, కథ మొత్తం వేరే ఉంటుంది. కుల్దీప్ తమ్ముడు ఏమైందివే, ఆస్ట్రేలియాతో మ్యాచ్లో ఒక్క వికెట్ కూడా తీయలే. ఈ న్యూజిలాండ్ వాళ్ళు మనతో ఓడిపోయలే కదా అని లైట్ తీసుకోవద్దు. ఎంత మంచిగా ఆడిల్లో చూసినావా సౌత్ ఆఫ్రికాతోని? ఈ మధ్యలో ఎందుకో వికెట్లు పడతలేవన్నా. అయినా నా బెస్ట్ బౌలింగ్ని ఫైనల్ మ్యాచ్ కోసం దాచిపెట్టినా చూడు, ఫైనల్ ఎట్లెత్తనో. బాయ్స్, ఇండియా మ్యాచ్ గెలుస్తున్నది విరాట్ కోహ్లీ వల్ల. మనం గనక మళ్ళీ వీళ్ళకి చేజింగ్ ఇచ్చినామనుకో, కోహ్లీ అత్తడు, సింగిల్లో డబుల్ తీసుకుంటా చేజింగ్ చేసి ఈజీగా గెలిపిస్తాడు. శాంట్నరు, నువ్వు ఈ మ్యాచ్లో కనుక టాస్ గెలిచి వాళ్ళకు బ్యాటింగ్ ఫస్ట్ ఇచ్చినావు అనుకో, మ్యాచ్ మనం గెలిచినట్టే. ఏ నాకు తెలియదు అకేన్ మామ, టాస్ మనం వద్దన్నా కానీ గెలుస్తాం. ఇప్పటికి రోహిత్ అన్న వరుసగా 11 మ్యాచ్లల్లో టాస్ ఓడిపోయిండు, మనతో ఓడిపోడా ఇక? తమ్ముడు, 11 మ్యాచ్లు వరుసగా టాస్ ఓడిపోయినా కానీ మ్యాచ్లు మాత్రం ఓడిపోలే. ఈ ఫైనల్ మ్యాచ్లో ఖచ్చితంగా టాస్ గెలుస్తా, చేజింగ్ తీసుకుంటా, మా కింగ్ కోహ్లీతోని చేజింగ్ చేపించి మ్యాచ్ గెలుస్తా. మీ దగ్గర చేజింగ్ చేయడానికి కింగ్ కోహ్లీ ఉంటే, మా దగ్గర బ్యాటింగ్ ఫస్ట్ చేసి సెంచరీలు కొట్టడానికి కేన్ మా ఉన్నాడు. మొన్ననే మీ మీద మిస్ అయిన సెంచరీని నిన్న సౌత్ ఆఫ్రికా మీద చంపిండు. మ్యాచ్ మాదే. వరుణ్ తమ్ముడు, ఈ మ్యాచ్లో మనం కేన్ మామ మీద కాన్సన్ట్రేట్ చేసినామనుకో, సైలెంట్గా రవీంద్ర తమ్ముడు సెంచరీ కొడతాడు. తమ్ముడు ఈ ఛాంపియన్స్ ట్రోఫీలు ఆడిన 3 మ్యాచ్లలో 2 సెంచరీలు చంపిండు. నువ్వే తొందరగా అవుట్ చేయాలి. ఏం మొన్నటి మ్యాచ్లో నేను ఆయనను అవుట్ చేద్దాం అనుకునే లోపే పాండ్యా అన్న అవుట్ చేసి పడేసిండు. నాకు తెలిసి ఈ మ్యాచ్లో కూడా పాండ్యా అన్ననే అవుట్ చేస్తాడు, నేను అవసరం లేదు. యావ ఏ మాటకా మాట చెప్పుకోవాలి, ఎక్సలెంట్ ఇన్నింగ్స్ ఆడిండు గా మిల్లరు. ఎవరన్నా ఒకరిద్దరు మంచిగా ఆడేది ఉంటే గా మిల్లర్తో పాటు ఈజీగా గెలుస్తుండే మ్యాచ్. ఏ ఆడరు, ఆడలేరు. సౌత్ ఆఫ్రికా అంటే సెమీఫైనల్లో ఇంటికి పోయే టీము. మా బౌలర్లే మంచిగా వేసేది ఉంటే ఈ పరిస్థితి రాకపోతుండే. గా క్లాసెను మొన్నటిదాకా మంచిగా ఆడిండు, ఈ మ్యాచ్లో బుక్క పెట్టిండు. మా కెప్టెన్ బావుమా టెస్ట్ ఇన్నింగ్స్ ఆడిండు. ఇక నేను ఒక్కరిని ఎంత పోరాటం చేస్తే ఉన్నది. పోనీ తీవే మిల్లరు, నువ్వేం చేస్తావు తీగ. ఇక మీరు వచ్చినా కానీ న్యూజిలాండ్ వచ్చినా ఫైనల్ ఎట్లయినా మాతో ఓడిపోయేటోళ్ళే కదా, తీ లైట్ తీసుకో. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.